కళ్ళు పెరికేశారు. రెండు కళ్ళు పెరికేసినప్పుడు ఆ యొక్క వాళ్ళ దేవతలకు పిండి రుబ్బేవాడుగా అయ్యాడు. తిరిగి నిదానంగా ఆ యొక్క ఎంటుకలు తిరిగి మొలుస్తున్నాయంట. మొలుస్తుంటే మొలుస్తుంటే ఆ యొక్క మొలుసడం అంటే ఇతను కూడా ఒక కోరిక, ఒక ఆలోచన వచ్చింది. నేను దేవుణ్ణి తిరిగి నేను <clears throat> మొరపెట్టుకుంటే దేవుడు ఈసారైనా నన్ను క్షమిస్తాడు, నాకు తిరిగి నాకు మంచిగా వస్తుంది అనుకొని అప్పుడు చెప్తున్నాడు, దేవా ఈసారి మాత్రమే నన్ను జ్ఞాపకం చేసుకొని ఈ ఫిలిస్తీన్లు నాకు చేసిన దాన్ని రెండు కళ్ళు పోగొట్టారు కదా, దానికి నేను ప్రతీకారం తీర్చుకునేటట్టు నాకు బలం దయచేయమన్నప్పుడు ఒక పనివాడిని పిలిచి ఈ గుడికి ఆధారంగా ఉన్న దాని దగ్గర నన్ను నిలబెట్టినప్పుడు వాడే తీసుకుపోయి నిలబెట్టాడు. అప్పుడు ఫిలిస్తీన్లు నేను చనిపోదునుగా కానీ వంగి ఆ బలముగా వంగినప్పుడు ఆ గుడి పడిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళు అంతా చనిపోయారు. ఈ యొక్క యవనస్తుడు దేవుణ్ణి సరిగ్గా అనుసరించలేదు, దేవుని పని చేయలేదు. కానీ దేవునికి మొరపెట్టుకొని ఆయన చేసిన దాన్ని బట్టి ఆయన విశ్వాస వీరుల్లో ఆయన పేరు రాశాడు. కానీ 4 అధ్యాయాల్లో ఆయన ఆ యొక్క చరిత్రను ముగించేశాడు. దేవుడు ఎంతో బలం ఇచ్చాడు. ఆ బలాన్ని చూసుకొని దేవుని పనికి వాడుకోలేదు. నీకు నాకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, వస్త్రాలు ఇచ్చాడు, గృహాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, భార్య బిడ్డలు పోషించుకునేదానికి మనకు అన్ని సౌకర్యాలు కల్పించాడు. నీవు నేను మనం దేవుడికి ఏం చేస్తున్నాం? సైతానికి దాసులుగా సైతాను మాటలు వింటూ సైతాను చేష్టలు చేసేదానికి ఆశపడుతున్నామా? అది చేస్తే మనం నష్టమే. కానీ దేవుడి పనిలో కష్టమైనా, నష్టమైనా, అవమానమైనా, వ్యాధైనా, బాధైనా, కరువైనా, కష్టమైనా, ఇరుకు ఇబ్బందుల్లో మనము <clears throat> దేవుణ్ణి అనుసరిస్తూ దేవుణ్ణి విడిచిపెట్టకుండా జీవిస్తున్నప్పుడు ఎలాగూ ఆ యొక్క తండ్రి యోసేపు ఆ యొక్క పరాయి దేశంలో ఎలాగ అభివృద్ధి పడాడో కష్టాల నుంచి, అదేవిధంగా మనకు కూడా దేవుడు సహాయం చేస్తాడు.
వాక్యమును వివరించిన బిడ్డను కూడా మీ సిలువ చాటు మరుగుపరిచి కావలసినటువంటి వర్తమానాన్ని తండ్రి అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు ఇరువును కూడా మీరు దీవించి ఆశీర్వదించి ఇంకను కూడా మీ పరిచర్యలో తండ్రి నమ్మకముగా వాడబట్టడానికి మీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాం. వాక్యాన్ని మా యొక్క హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారముగా జీవించే భాగ్యము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు. మా సంఘం ద్వారా జరగబోయేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీ చిత్త ప్రకారముగా జరిగించండి. మరి ముఖ్యముగా వచ్చే శుక్రవారం జరిగినటువంటి 45వ తండ్రి ప్రభా సంఘ వార్షికోత్సవ కృతజ్ఞత కూడిక కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేక మంది బిడ్డలను మీరు తోడుకొని రమ్మని అడుగుతున్నాను తండ్రి. ఆ కార్యక్రమం అంతా కూడా క్రమముగా మర్యాదగా మీ నామ మహిమార్థముగా జరిగించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. మీ బిడ్డల ప్రేమతో తండ్రి తీసుకుని వచ్చిన ప్రతి కానుక కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ కానుకలు మీరు ఆశీర్వదించండి. మీ పరిచర్యలో తండ్రి మీరు నమ్మకముగా వాడుకొనమని అడుగుతున్నాం తండ్రి. ఇచ్చిన హస్తాలను బట్టి వందనాలు, వారి యొక్క ఉద్యోగం బట్టి స్తోత్రాలు, వారి యొక్క కష్టార్జితాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభా, ఎవరైతే ఉద్యోగం లేకుంటున్నారో, అకామాలు లేకుంటున్నారు, ఆ కష్టాల్లో ఇబ్బందులు ఉంటున్నారు. వారందరినీ కూడా మీరు ఆదరించి మీరే బలపరచవలసిందిగా కోరుచు, ఇంతవరకు మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలు ఉపకారములన్నిటిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ప్రభువా తండ్రి, జరగబోయేటువంటి ఆరాధనలు కూడా మీరు తోడేయండి, మీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన అత్యున్నతమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చను భూమి నెరవేరునుగాక. మా నిద్రహాన్ని నేడు మాకు దయచేయము. మేడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టులను తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే అన్నవు తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపా సమాధానములు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము చేరిన మనకందరికీ సర్వలోకను పరిశుద్ధులకును యునైటెడ్ తెలుగు సంఘములో ఏర్పరచబడినటువంటి యౌవనస్తుల సహవాసం పైనను సదాకాలము తోడైండి కాచి కాపాడి సంరక్షించునుగాక. ఆమేన్.